కానీ ఇలాంటి యువతకి, అంటే సమాజానికి ఏదో చేయాలన్న జన సైనికులకి, సమాజం కోసం పరితపించే యువశక్తికి మీ అనుభవం, మీ రాజకీయ సుదీర్ఘమైన మీ రాజకీయ అనుభవం మాకు ఈ తరం యువతకి, రాబోయే తరం పసిబిడ్డలకి, రాబోయే తరం పౌరులకి మీ అనుభవం మాకు మరింత గొప్ప విలువైన విషయాలు చెప్పి దీన్ని చాలా మీరు కోరుకున్నట్టుగా, ఎందుకంటే గోపాలకృష్ణ గారితో మాట్లాడుతున్న ఎందుకు వెంటనే ఆయన పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మెంబర్ని అడిగిన ఒక గంట కూర్చున్నాం మేము ఇద్దరం ఒక వారం రోజుల క్రితం. వారితో మాట్లాడగా నేను అడిగిందండి, మీరు వెంటనే మీరు మా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మీరు కావాలి సార్, మీరు మీ అనుభవం కావాలి. దేనికి అడిగానంటే ఆయన కోరుకుని చాలా స్వచ్ఛమైన పాలన కోరుకున్నారు, చాలా స్వచ్ఛమైన పాలన ఉన్న అంటే ఒక జిల్లా కోసం, కాకినాడ కోసం ఇంత తపన పడతారా ఒక వ్యక్తి అనేది నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది. ఆయన చూస్తే చాలా చాలా తపనిస్తుంది. ఆయన తపన చూస్తే ఇంత ఇష్టం ఉంటుందా ఒక మనిషికి? రాజకీయాల్లో విలువలు పడిపోతున్నాయి, పతనం అయిపోతున్నాయి, ఈ వ్యక్తి నిజంగా పాటిస్తారని మన ఎవరికైనా సందేహాలు కానీ ఉంటే ఆయన నడిపే ఆంధ్రప్రభ చూడండి, విలువలతో ఉన్న పత్రికలే, రైట్ జర్నలిజంతో ఉన్న పత్రికలు. నాకు అందుకు వారి మీద అపారమైన గౌరవం. వారి కుటుంబంతో నాకు సత్సంబంధాలు ఉన్నా కానీ, ముఖ్యంగా వారి రెండో అబ్బాయితోటి నాకు మంచి స్నేహం ఉన్నా కానీ, గౌతమ్ గారితో, అది మాకు రాజకీయాలకి మేము ఎప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకోలేదు. ఇది స్వతంత్రంగా స్వచ్ఛందంగా janasena మీద నా మీద ఇష్టపడి చాలా ప్రేమతో వచ్చిన గోపాలకృష్ణ గారికి, శశిధర్ గారికి మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము వారికి ఖచ్చితంగా అండగా ఉంటాం. ఇది ఎందుకంటే నేను గోపాలకృష్ణ గారు చెప్పింది కూడా, సార్ ఇది మన పార్టీ, దీంట్లో మనం ఎలా నడుపుకుంటే, దీన్ని ఎలా నడిపించుకుంటే అలాంటి పార్టీ ఇది. ఎందుకంటే నేను దీన్ని చాలా త్రికరణ శుద్ధిగా వచ్చాను రాజకీయాల్లోకి, ఏదో దీని మీద నాకు లబ్ధి పొందేయాలని ఏం లేదు. ఎందుకంటే మొన్న ప్రతి సభలో కూడా చెప్తాను, మీ గుండెలు ఇచ్చిన స్థానం కంటే ముఖ్యమంత్రి పదవి నాకు పెద్దది కాదు. ఎందుకంటే చాలా కష్టమైంది, గుండెల్లో స్థానం సంపాదించడం చాలా కష్టం. అలాంటిది నాకు భగవంతుడు మీ రూపంలో నాకు ఇచ్చాడు కాబట్టి అది నాకు పెద్ద, నేను దాన్ని గౌరవిస్తాను. కాదు రాజకీయాన్ని ఎలా తీసుకుంటానంటే, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే సంపద కొన్ని కుటుంబాలకే పరిమితం అయిపోయి, అభివృద్ధి కొంతమందికి పరిమితం అయిపోయినప్పుడు నేను ఉత్తరాంధ్రలో తిరిగిన ఏ మూలకి వెళ్ళినా కానీ ఇప్పుడు కావాల్సింది ర్యాపిడ్ అర్బనైజేషన్ జరుగుతూ ఉంది, పట్టణీకరణ అంటాం. అలాంటిది మనకి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ తీసుకుంటే అదొక హైదరాబాద్ లాంటి పెద్ద నగరం అవుతుంది ఫ్యూచర్లో. చాలా విపరీతమైన వనరులు ఉన్నాయి, సంపద ఉంది.
అలాగే మనకి బోల్డన్ని గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి, అవన్నీ రాష్ట్రానికి ఉపయోగపడకుండా వెళ్ళిపోయినాయి ఆ నిక్షేపాలు. దాని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. నిజంగా కానీ గోపాలకృష్ణ గారు లాంటి పెద్దలకైనా బాధ్యత అప్పచెప్పి ఉంటే మన గోదావరి బేసిన్లో ఆ గ్యాస్ నిక్షేపాలు ఎంతో కొంత మన రాష్ట్ర ప్రభుత్వం వాటా తీసుకునేది, ఖచ్చితంగా తీసుకునేది. కానీ ఆయన లేకపోవడం మన దురదృష్టం. మున్ముందు ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే, మనకు అండగా ఉండాలంటే అలాంటి పెద్ద నాయకులు కావాలి, అనుభవజ్ఞులు కావాలి. వారి అనుభవంతో పాటు మీకు అపారమైన మీ మేధస్సు, మీ పాలసీల్లో మాకు సలహాలు ఇవ్వండి, మీ సంప్రదింపులు తీసుకుంటాం, పార్టీకి దిశానిర్దేశం కూడా చేయండి. అలా శశిధర్ గారిని కూడా మీరు రాబోయే కొత్త తరం నాయకులు, మీరు ఇంకొక 25 ఏళ్ళు మీ ఇంకొక 25 ఏళ్ళు జనసేనకి మీ సేవలు కావాలి. అంటే నేను జనసేన పార్టీకి అని అడగట్లా, రాష్ట్ర ప్రజలకి మీ సేవలు కావాలి, మీకు అండగా ఉంటాం. మాలో ఏదైనా లోటుపాట్లు ఉంటే మేము సరిదిద్దుకుంటాం. మీ అనుభవం ఇవన్నీ మాకు చెప్తూ పార్టీకి అండగా నిలబడతారని ఆశిస్తూ ముత్తా గోపాలకృష్ణ గారికి, ముత్తా శశిధర్ గారికి, ఇక్కడికి వచ్చిన వారి అభిమానులకి, వారి బంధువులకి, ప్రతి ఒక్కరికి, జన సైనికులందరికీ నాకు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ, సార్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అని చెప్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.